నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హిందువుల పండగలంటే చాలు పని కట్టుకోనో లేకపోతే దారి తప్పో మతి భ్రమించో ఏదో ఒక ఆటంకం కలుగజేయడానికి అనేక మంది మరకలు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మరీ ఎక్కువైపోయింది. ఆదిలాబాద్ జిల్లాలోని జందాపూర్ అనే గ్రామంలో salma sultana, ఈమె మామూలు వ్యక్తి కాదు, ఒక పంచాయతీ సెక్రటరీ. హిందువుల మనోభావాలను దారుణంగా దెబ్బతీసింది. అక్కడ వీడియో ప్లే చేస్తాను నేను, ఒకసారి ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
రాను.
మీ మేడం చెప్పింది కాబట్టి వచ్చింది.
మీరు అవసరం లేదు. మా విలేజ్ మీరు వచ్చిన
ఇప్పటికి కూడా
మేడం
మా విలేజ్
నాకు
చెప్పింది కాదు, మేడం
గలీజ్.
తెలుసు మేడం.
పెద్దవారు, మేడం సంధాయించింది.
మీరు అదే రోజు మీరు వచ్చి చెప్పొచ్చు కదా,
సంధానం ఏముంది? మీరు చేసిన తప్పుకు వాళ్ళు ఎందుకు
గొడవలద్దు.
మీ సారీ మీరు చెప్పొచ్చు కదా, అంతా కూడా తెలియదా మీకు?
సంధాయించాలి? అయినా మేడం సార్ చెప్పింది మా అందరికి, కానీ మీరు మాత్రం సార్ దిగలే, రాలే, సార్ చెప్పలే. మీరు సార్ అవసరం లేదు, మీరు ఒక్క నిమిషం ఎందుకు?
అక్కడ ఎవరు లేకుండే కదా, పిల్లలు
మేడం మేడం మేము అందరం ఉండే మీ వెనకాలే వచ్చిన మీకు studied already, you know.
Madam ఒకటే ఇప్పుడే చెప్పిన, మా మేడం చెప్తాను వచ్చిన చెప్తున్నా అని చెప్పి
నేనైనా ఎవరైనా మాకు అసలు మీ మీద ఏం శత్రుత్వం లేదు.
మేము శత్రుత్వము ఉన్నదని మాకు కూడా తెలియదు.
మేము కావాలని చేయలే కదా, కావాలని చేస్తే
ఏం చేస్తున్నారు మీరు?
కావాలనే చేసిండ్రు మీరు, మీరు కావాలనే చేసిండ్రు, మీరు కావాలనే చేసిండ్రు మేడం,
కావాలని చేయకపోతే మీరు వస్తుండ్రి, కావాలని చేయకపోతే మీరు వస్తుండ్రి. మీరు రాలేదంటే
చెయ్యకపోతే సారీ చెప్పేది. అతను వచ్చినప్పుడే సారీ
మీరు
ఏం కావాలి,
నేను చూసుకోలేదు అనేవారు.
చేసిండ్రు.
అర్థమవుతుందా?
ఇమ్మీడియట్లీ మీరు జందాపూర్లో డ్యూటీకి వెళ్ళిపోవాలా, వేరే డ్యూటీకి వెళ్ళిపోవాలి. మా జందాపూర్
ఏం కావాలి?
మాకు అవసరం లేదు, మీరు ఇర్రెస్పెక్టెడ్, మీరు వద్దు.
చెప్తున్నా కదా, మీరు మీలాంటి ఆఫీసర్ మాకు అవసరం లేదు.
ఆ రోజు ఈ పిల్లడు ఏమడిగిండు మిమ్మల్ని? మేడం
చెత్త
చూసారు కదా, హిందువుల మనోభావాలను దారుణంగా దెబ్బతీయడమే కాదు, తల బిరుసుతనంతో సమాధానాలు ఎలా చెప్తుందో. జందాపూర్ అనే గ్రామంలోని స్థానిక మహిళలు బతుకమ్మ గద్దెను కట్టుకొని ప్రతిరోజు బతుకమ్మను ఆడుతున్నారు. మీ అందరికీ తెలుసు కదా, ఒక గద్దెలాగా కట్టి లోపల దానికి ఒక చెట్టు పెట్టి దాని చుట్టూ బతుకమ్మలు పెట్టేసి ఆ బతుకమ్మల చుట్టే బతుకమ్మ పాటలు పాడుతూ ఈ 9 రోజులు కూడా తెలంగాణలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఆ గద్దెను పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాంటి గద్దెను తన కారుతో డ్రైవ్ చేసి దాన్ని ధ్వంసం చేసిందే కాక మళ్ళీ అక్కడున్న గ్రామస్తుల మీదే మండిపడ్డది. విద్వేషపూరితంగానే ఉద్దేశపూర్వకంగానే పంచాయతీ సెక్రటరీ salma sultana బతుకమ్మ గద్దెల్ని కారు టైర్లతో తొక్కేసిందని విరుచుకుపడుతున్నారు. అసలు ఇంత చిన్న గ్రామంలోని వీధుల్లోకి కారును ఎందుకు తీసుకొచ్చారని, గ్రామంలో కారులో తిరుగుతూ విధులు నిర్వర్తిస్తారా అంటూ ప్రశ్నించారు. నిజమే కదా, పంచాయతీ సెక్రటరీ విధులు నిర్వర్తించడానికి గ్రామాల్లో గల్లీ గల్లీలో కారులోకి వెళ్తుందంటే ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. ఘటన జరగగానే స్థానికులు వెంటనే పంచాయతీ సెక్రటరీ కార్యాలయానికి వెళ్లి ఆమెను నిలదీశారు. మహిళలు ఎంతో పవిత్రంగా భావించే బతుకమ్మ గద్దెపైకి ఎందుకు కారును ఎక్కించారని నిలదీశారు. కావాలని అలా చేశారని మండిపడ్డారు. ఇంత జరిగినా సల్మా అత్యంత దురుసుగానే సమాధానమిచ్చారు. అంతేకాకుండా తానే గ్రామస్తులపై కేసులు పెడతానని కూడా బెదిరింపులకు దిగింది. ఇంతకీ మీకు ఏం కావాలి? కార్మికులను పంపించి తీసేస్తాను. ఏమమ్మా, కార్మికులను పంపించి తీసేస్తావా? రోడ్డు అడ్డంగా ఉంది, రోడ్డు వైండింగ్ చేస్తూ దర్గాది ఒక గోడ లేపేసినాం. అరే అనుకోకుండా జరిగింది భయ్, రోడ్డు వైండింగ్లో కార్మికులను పంపించి దాన్ని అంతా క్లీన్ చేపిస్తా అంటే ఊరుకుంటారా? ఆ ధైర్యం ఎవరైనా చేయగలుగుతారా?
బతుకమ్మ గద్దె అనేది నువ్వు కార్మికులను పంపించి తీసేంత విధంగా కనిపిస్తోందా? షేమ్ అసలు నువ్వు ఒక ఆడదాని వై ఉండి అలా బిహేవ్ చేసి మాట్లాడటం. కేసులు పెడతావా? ఏమని పెడతావు? ఓ పంచాయతీ సెక్రటరీ అయిన నేను గ్రామంలోకి తిరిగి గల్లీ గల్లీలో సమస్యలు తెలుసుకోవాల్సింది పోయి కారు వేసుకొని టిప్పు టాపుగా పోయినా పొగరుగా ఆ గద్దెను ఏమంటారు ధ్వంసం చేసేసిన, నా దగ్గరకు వచ్చి అడిగితే నేను కార్మికులను పంపించి తీసేస్తా అన్నా అని చెప్పి కేసులు పెడతావు. ఆడదైతే నేను ఆడదాన్ని, నా మీదకి వచ్చిండ్రు అని కేసు పెడతా అంటే ఊరుకుంటారా? ఇక్కడ దెబ్బతిన్న మనోభావాలు మరి. అంతేకాకుండా మళ్ళీ బతుకమ్మ గద్దె దగ్గరికి చేరుకున్న తర్వాత కూడా సల్మా సుల్తానా అంతే తలబిరుసుతనంగా వ్యవహరించింది. అసలు ఇంతకు మీకు ఏం కావాలి అంటూ ఎదురు ప్రశ్నించింది. ఏం కావాలా? ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పడం కావాలి. చేస్తావా? ఏం కావాలని అడిగినావు కదా. నేను చెప్తున్నా హిందువులందరి తరపు నుంచి, R Voice ప్రేక్షకుల తరపు నుంచి, చేసిన తప్పుకు బతుకమ్మ నన్ను క్షమించు అని చెంపలేసుకొని ముక్కు నేలకు రాసి ఆ గద్దెను మేము ఎలాగైతే పవిత్రంగా బొట్టు పెట్టుకొని స్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని ఆ గద్దె కడతామో అట్లా కట్టాలి. మాకు కావాల్సింది అది. గ్రామస్తులు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, వెంటనే తన గ్రామాన్ని విడిచి వెళ్ళిపోవాలని డిమాండ్ చేశారు. ఉద్దేశపూర్వకంగానే విద్వేషపూరితంగానే తమ బతుకమ్మ గద్దెపై నుంచి కారు టైర్లను తీసుకెళ్లారని, తాము పవిత్రంగా భావించే బతుకమ్మ గద్దెను ధ్వంసం చేశారని గ్రామస్తులు మండిపడ్డారు. మరోవైపు ఉన్నతాధికారులు మండిపడితేనే గ్రామంలోకి వచ్చారని, తనంత తానుగా క్షమాపణలు చెప్పడానికి రాలేదని గ్రామస్తులు ఆరోపించారు. జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు విశ్వ హిందూ పరిషత్ నేతలు. దీనికి సంబంధించి ఇక హిందువుల మనోభావాలను దెబ్బతీసిన పంచాయతీ సెక్రటరీ సల్మా సుల్తానాపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్దేశపూర్వకంగానే బతుకమ్మల గద్దెపై నుంచి కారును తీసుకెళ్లారని, మాజీ సర్పంచ్ ఫోన్ చేసి వివరాలు అడిగినా తానే వారిపై కేసులు బనాయిస్తానని బెదిరింపులకు కూడా దిగారని పేర్కొన్నారు. 24 గంటల్లోగా ఆమెపై చర్యలు తీసుకుని పక్షంలో బతుకమ్మలు ఆడుతూ నిరసనలు తెలుపుతామని ప్రకటించారు. మరోవైపు ఈ సంఘటన నేపథ్యంలో పంచాయతీ సెక్రటరీ సల్మా సుల్తానాపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఏముంది కేసు నమోదు చేయడం, మనం ఒక వినతి పత్రం ఇవ్వడం, వారం రోజుల తర్వాత మర్చిపోవడం. అందుకే ఇలా కన్ను మిన్ను కానకుండా ధర్మం మీద దాడి చేసేటోళ్ళు మస్తు పెరిగిపోతారు. ఏమైద్ది అనేది మాతో అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.